ఓం నమో భగవతే వాసుదేవాయ. విదురుడు ధృతరాష్ట్రుడికి అనేక రకాలైన మంచి మంచి విషయాలు చెబుతూ ధర్మరాజు గారికి దుర్యోధనుడికి ఉన్నటువంటి భేదాలను కూడా చెబుతున్నాడు. ఎవరు ఎలాంటి వాళ్ళు, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అంటూ ధృతరాష్ట్రుడికి చెబుతూ, ధృతరాష్ట్ర మహారాజా, నీ కొడుకులు పరుషంగా మాట్లాడతారు, అది భారత యుద్ధానికి కారణమవుతుంది. సౌమ్యంగా మాట్లాడడం ధర్మరాజు అలవాటు, అది కీర్తికి గెలుపుకి కారణమైంది. పాండవులు పాపముల జోలికి వెళ్ళరు కనుక ఉన్నతికి వస్తారు. నీ కొడుకులు చేసేవన్నీ పాపాలే, అందువలన పతనం అవుతారని విదురుడు ప్రసంగం కొనసాగిస్తూ, లోకంలో పరమాద్భుతమైన చాలా గొప్ప గుణాలు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఓర్పు పట్టగలగడం. శక్తి కలిగి ఓర్పు పట్టగలిగితే దానివల్ల సమాజానికి శాంతి, భద్రత, క్షేమం ఏర్పడతాయి. ఎక్కువ శక్తి ఉన్నవారికి ఎక్కువ ఓర్పు ఉండాలి, లేకపోతే దానివలన బాధపడే వారి సంఖ్య ఎక్కువైపోతుంది. సహనం లేని వ్యక్తి మిగిలిన గుణాలు ఎన్ని ఉన్నప్పటికీ రాణించరు. ఆయన తనకి తాను అశాంతిని కల్పించుకుని ఇతరులకు కూడా అశాంతిని కల్పిస్తాడు. ఓర్పు అన్న కవచం ఉన్నవారికి శత్రువుల దాడి నుంచి తప్పుకోవడానికి శరీరానికి ఏ ప్రమాదం ఏర్పడకూడదని కట్టుకునే ప్రత్యేకమైన కవచం ఉండవలసిన అవసరం లేదు. ఓర్పుకి పర్యాయపదమైన భూమాత మనకు ఎంతో ఓర్పును నేర్పిస్తుంది. చూడండి, భూమిని కాలుతో తొక్కకుండా జీవితం ప్రారంభం చేయలేం. అదే ఓ ఇల్లు కట్టుకోవాలంటే ముందుగా ఏం చేస్తామండి? శంకుస్థాపన అంటూ గుణపంతో తల్లి గుండెల మీద కొడతాం. పొలం దున్నాలంటే నాగలితో దున్నితే నాగటి చాలు వల్ల ఎంతో బాధ కలగ చేస్తున్నప్పటికీ ఆవిడ ఏమీ మాట్లాడదు. మనకి సంతోషం కలిగే విషయం కాబట్టి ఆవిడ ఓర్పు భరిస్తూ ఉంటుంది. అలాగే చాలామంది మలమూత్ర విసర్జన చేసిన ఓర్పు పట్టి ఉంటూ ఉంటుంది. పసిపిల్లవాడు తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించే అంబల పెద్దవాళ్ళై ఉండి కూడా చేసే తప్పులను భూమాత వహిస్తోంది. ఎంత ఓర్పు అంటే, ఇంట్లో ఒక వ్యక్తి మరణించాడే అనుకోండి, అంతవరకు తన భర్తే కదా అని చనిపోయిన శవాన్ని పక్కన పెట్టుకుని భార్య పడుకుంటుందిటండి? పడుకోదు. అయ్యో తండ్రి కదా, ఇంతలా నన్ను పెంచాడు, పెళ్లి చేశాడు, మంచి ఉద్యోగం వచ్చేటట్టుగా చదువు నేర్పించాడు, నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టుగా తను నాకు స్వేచ్ఛనిచ్చాడు అని చెప్పి ఆ తండ్రిని గుండెలకి హత్తుకుని చనిపోయిన శవాన్ని పక్కన పెట్టుకుని కూర్చుంటాడా కొడుకు? కూర్చోడండి. వెంటనే ఏం చేసేస్తారండి? బయటకి తీసుకెళ్ళిపోతారు. ఇంట్లో ఉంటే మళ్ళీ ఏ ఇంటికైనా ఇల్లు ఖాళీ చేసి ఆరు నెలలు ఉండాలని అంటారు, లేకపోతే ఫలానా హోమాలు చేయాలంటారు. ఇవన్నీ ఎందుకు వచ్చిందని చెప్పి ఇంకా కొంతమంది అయితే ఆఖరి చూపు వచ్చేస్తోంది, ఆఖరి శ్వాసకు వచ్చేస్తున్నాడు అనగానే ముందే బయటకు తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తారు, ఏ చూరు కిందో పడుకోబెట్టేస్తారు. ఎందుకంటే ఇంట్లో పోలేదు కాబట్టి. అంటే అంతవరకు ఉన్న ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏమైపోతాయండి? అంత భయం అన్నమాట. అంత భయపడిపోయి మనం ఇంట్లోంచే బయటకు గెంటేసి అన్ని రోజులు మనల్ని చూసి మనల్ని కాపాడినటువంటి వ్యక్తిని బయటకు గెంటేస్తుంటే భూమాత తనలో దాచుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆమెకున్నంత ఓర్పు ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదండి. కాబట్టి ఆమె ఓర్పు పట్టడం మానేస్తే అందరి జీవితాలు ఎంతో ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాయి. ఈ లోకంలో సహనం విషయంలో స్త్రీ పురుష వివక్షత ఉండదు. ఇద్దరు ఓర్పు కలిగిన వారే ఉండాలి. అందుకే చాలామంది అంటుంటారు స్త్రీకి ఓర్పు ఎక్కువ అని. ఈ రోజుల్లో చెప్పాలంటే స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఎవరికీ కూడా ఓర్పులు లేవనే చెప్పాలి. చిన్న చిన్న విషయాలకే విసిగేసుకోవడం, చిరాకు వచ్చేస్తోంది అనడాలు, దెబ్బలాడేసుకోవడాలు, ఏది సహించలేని పరిస్థితుల్లో ఉండడాలు, ఏమైనా అంటే ఉద్యోగాలు చేస్తున్నాము టెన్షన్తో ఆ టెన్షన్ తోటే ఉన్నాము ఇంక ఇవేం పట్టించుకుంటాము అనడాలు, ఇలాంటివన్నీ. పిల్లలు కూడా చూడండి, చిన్న పేచీ పెట్టారనుకోండి, ఏదో ఒక వస్తువు కావాలన్నాడు, వాడు కూడా వీళ్ళకి ఓర్పు లేకపోయి సర సరిగ్గా చెప్పకపోతేనండి పెంకి పెంకితనానికి వచ్చేస్తారు. షాపుకి వెళ్ళాం, లేస్ ప్యాకెట్ కావాలన్నారు, వద్దు కడుపులో నొప్పి వస్తుందమ్మా అని ఒకసారి చెప్పింది, రెండుసార్లు చెప్పింది ఆ తల్లి. వినకుండా పేచీ పెట్టి ఏడ్చేస్తుంటే సరే తీసుకొని చెప్పి ఇచ్చేస్తాం తప్పితే దానివల్ల కలిగే అనర్థాలు ఏమిటి, ఎటువంటి అనారోగ్యం వస్తుంది అనేటటువంటి విషయం కూర్చోబెట్టి నచ్చ చెప్పి చెప్పే ఇంట్లోనే చెప్పి అక్కడ బయటేవి తినద్దమ్మా, అసలు బయటేవి తినద్దమ్మా అని కూడా చెప్పక్కర్లే, ఇంట్లో అన్నీ చేసి పెడుతూ ఉంటే కదండి. వీళ్ళే చేసి పెట్టుకోకుండా అక్కడెక్కడో కర్రీ పాయింట్లోంచి వీళ్ళు తెచ్చేసుకుని తింటూ ఉంటే ఆ పిల్లవాడికి ఇంట్లో చేసిన వస్తువులు ఏమిటి, అసలు అమ్మకి ఏం వంటొచ్చు అన్నది కూడా తెలియదు కదండి. కాబట్టి స్త్రీకి పురుషుడికి కూడా ఇదివరకు అయితే పూర్వం స్త్రీకి సహనం ఎక్కువ కాబట్టి ఓర్పుగా ఓ ఓ ఓర్చుకుని ఇంటి పనులన్నీ చేసుకుంటోందమ్మా ఎంత మహా ఇల్లాలు అనేవారు. కనీసం పదికి ఎనిమిది మందినైనా అనేవారు అలాగా. ఇప్పుడు కోటికి ఒకళ్ళను కూడా అనడానికి మనకి అవకాశం ఉండట్లేదు, ఎందుకంటే పిల్లలు అలా అయిపోయారు. కాబట్టి ఇటువంటి విషయంలో ఇద్దరు ఓర్పు కలిగిన వారే ఉండాలి. మనిషికి సర్వసాధారణంగా తనకి కష్టం వచ్చినప్పుడు అవతల వారు తప్పు చేసిన సందర్భాలలో ఈ రెండు కారణాల చేత సహనం అనేది పోతుంది. పెద్దల సహనం పట్టడానికి రెండు పరిష్కార మార్గాలను సూచించారు. అవేంటో తెలుసా అండి? అవతల వారు తప్పు చేసినప్పుడు సహనం కోల్పోయినప్పుడు తను ఎప్పుడూ ఏ తప్పు చేయక ఎదుటివారు తప్పు చేస్తే సహనం కోల్పోవచ్చు, కానీ చేతులకు మురికి అంటుకుని ఉండగా అవతల వారి బట్టకి ఉన్న మురికిని దులిపే అధికారం లేదు అన్నారు. ఎంత చక్కగా చెప్పారో చూడండి. మనం ఎప్పుడూ తప్పు చేయకుండా సహనం కోల్పోకుండా ఎప్పుడూ ఓర్పుగా ఉన్నట్టయితే అవతల వాళ్ళ సహనాన్ని తగ్గించుకోమని చెప్పచ్చు. అంతేగాని మనం అస్తమాటు అవతల వాళ్ళ మీద చిరాకు పడిపోయి నాకు బీపీ వచ్చేస్తుందండి అంటూ ఉంటారు చిన్న పిల్లల దగ్గర నుంచి ఇవే మాటలు. ఎందుకండి అంత బీపీ తెచ్చుకోవడం ఎందుకు? సహనం లేకపోతే ఎలాగా? ఓర్పుగా రెండు మూడు రోజులు చెప్తే మూడో నాడు ఆ వాళ్లే మారతారండి. అది ఎలాంటిదంటేట, మన చేతులకు మురుకుందనుకోండి, అవతల వాళ్ళ బట్టల మీద ఏదో మురుకుంది కదా అని చెప్పి మన చేత్తో దులిపితే ఇంకొంత మురికి, మన చేతి మురికి కూడా వాళ్ళకి అంటుతుంది. కాబట్టి ఆ దులిపే అధికారం లేదు అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి?
సహనం కోల్పోతే కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపం చేత అవతల వాడిని గౌరవించలేం. ప్రేమతో ప్రయత్నిస్తే శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. సహనం వదలడం చేత వచ్చే కోపం వలన లభించే పరిష్కారం కన్నా సహనంని పట్టి కోపాన్ని వదిలిపెడితే ఏర్పడే ప్రేమ వలన సాధించే పరిష్కారం శాశ్వతమైనది. లోకంలో కష్టపడిన వాళ్ళు ఎవ్ కష్టపడరు అనేటటువంటి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందరూ కష్టపడుతూనే ఉంటారు ఏదో ఒక రకంగా. ఎందరో మహాత్ములు ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించారు. మహాత్ముల జీవిత చరిత్రలను చదివితే ఎన్ని కష్టాలు పడి అంత స్థాయికి ఎదిగారో అర్థమవుతుంది. అంతేగాని మనకొచ్చిన కష్టమే పెద్ద కష్టం అనేసుకుని బాధపడిపోతే అది చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. మన మనస్సు అదో రకమైన క్షోభకి గురైపోతూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి. ఒక్క పెళ్లి చూపులు చూశారండి, పిల్లకి కుదరలేదు, ఏదో జాతకాలు నప్పలేదో, పిల్లాడు బాగాలేదో ఏదో, అయ్యో బాబోయ్ పిల్లకి పెళ్ళి కావట్లేదండి బాబు, జాతకాలు చూసేసాం అయినా నప్పలేదంటున్నారు, ఎలాగో ఏమిటో అని ఇబ్బంది పడిపోతే ఎక్కడ ఉన్నాడో రాసిపెట్టిన వాడితోటే అవుతుంది తప్పితే నువ్వు ఎన్ని ఎంత వాళ్ళు ఇష్టపడి చేసుకుందామన్నా ఆ పెళ్ళి జరగదు. దానికి పెద్ద బెంగపెట్టి పోసుకుని ఒక్కసారి చూసేసరికి ఆ పిల్లకి ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వచ్చేస్తున్నాయి అనుకోండి, అప్పుడు బెంగ పెట్టుకున్నా తప్పులేదు, అయ్యో పెళ్ళి అవ్వట్లేదు బెంగగా ఉంది అనుకుంటే. అలాగే మగపిల్లలకి ఉద్యోగాలు రాకపోతే బెంగ పెట్టేసుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడట్లేదు అంటున్నారు. ఎందుకండి? మొట్టమొదటగా మనం చేయవలసింది ఏంటి? వాడు సరైన పద్ధతిలో ఉన్నాడా లేదా, సరిగ్గా చదువుకుంటున్నాడా లేదా, ఆ ఇంటర్వ్యూలకి ప్రిపేర్ అయ్యేటటువంటి విషయాలని ఎవరైనా చక్కగా చదువుకునే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని వాడికి చెప్పచ్చు. అలాంటివన్నీ చేసినా కూడా వాడికి ఉద్యోగం రాకపోతే బెంగ పెట్టుకోవచ్చు. కానీ ఏమీ చెయ్యకుండా అత్యవసర మార్కులతోటి ఏ ఇంజనీరింగో పాస్ అయ్యి వాడు క్యాంపస్లో సెలెక్ట్ అవ్వకుండా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా వాడి మార్కులు అవి చల్లవనుకుంటూ ఒక ఏడాది రెండేళ్ళు అయ్యేసరికి వాడు పాతపడిపోయి కొత్తగా వచ్చినటువంటి ఫ్రెషర్స్ని తీసుకుంటామని అంటుంటే అది బెంగ కింద రాదు. వాడిని వేరే ఉద్యోగం దేంట్లో ఒక దాంట్లోకి దూర్చేయాలి. అంతేగాని ఈ ఇంటర్వ్యూలేలోనే వాడు నెగ్గుకొస్తాడు అనుకోవడం తప్పు అవుతుంది. అది కష్టంగా పెట్టుకోకూడదు. కాబట్టి మనకి మహాత్ముల జీవిత చరిత్రలని చూడండి, రామాయణం చదువుకున్నాం, విన్నాం. రాముడికి సీతకి వచ్చినటువంటి కష్టాల్లో ఆవగింజలో ఐదో వంతు కష్టమైనా మనకు వచ్చిందిటండి? లేదు. ఇప్పుడు శ్రీ మహాభారతాన్ని చదువుకుంటున్నాం, వింటున్నాం. ధర్మరాజు గారితోటి సహా పాండవులకి, ద్రౌపదీదేవికి, కుంతీదేవికి వచ్చినటువంటి కష్టాలు మనలో ఎవరికైనా అంత పెద్ద పెద్ద కష్టాలు వచ్చాయండి? గుండెల మీద చెయ్యేసుకుని చెప్పండి. మనకు వచ్చిన కష్టాలు ఉఫ్ అని ఊదితే ఊది వెళ్ళిపోయేవే, దానికి ఒక పరిష్కారం ఉండేటటువంటి కష్టమే. కానీ పన్నెండు సంవత్సరాలు ఎవ్వరూ కనబడకుండా అరణ్యవాసం చేసుకుంటూ అజ్ఞాతవాసం చేసుకుంటూ ఉన్నటువంటి ఈ పురాణాలలో ఉన్నటువంటి మనుష్యుల చరిత్రలను మీరు చదివితే, మీరు కనుక వింటే మన కష్టాలు ఎటువంటివి కాదు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. అందుకని ఎప్పుడూ కూడా తప్పు చేసినప్పుడు సహనం కోల్పోయినప్పుడు ఎదుటివారికి తప్పు చేస్తే సహనం కోల్పోకుండా ఉండడం అని చెప్పడం ఎలా కుదరదో, సహనం కోల్పోతే కోపం వస్తుంది కాబట్టి ఆ కోపంతో కష్టాలను అనుభవిస్తున్నాం అనుకోవడం, అనేక కష్టాలను గుర్ తెచ్చుకోవడం లాంటివి చెయ్యకూడదని పెద్దలు మనకి చెప్తూనే ఉన్నారు. ఓర్పు గుణం యొక్క ప్రభావాన్ని, శక్తిని మనం గనక సక్రమంగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అదే విషయాన్ని విదురుడు చెప్తున్నాడు ధృతరాష్ట్రుడితోటి. నువ్వు సక్రమంగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి ధృతరాష్ట్ర, ధర్మరాజు గొప్పతనం పరిశీలించే ప్రయత్నాన్ని చెయ్యి. లేకపోతే అటువంటి వాడి జోలికి వెళ్ళినందుకు నీ వంశం క్షయమైపోతుంది. ఆయన ఓర్పు సహనం వదిలిపెట్టి కోపిస్తే యువతల వైపున ఎవ్వరూ నిలబడరు. లోకంలో పుణ్యపురుషులంటే ఎవరు అని ఆలోచించవలసి వస్తే రెండు లక్షణాలు కలిగిన వాడు పుణ్యపురుషుడు. విదురుడు సహనానికి కొనసాగింపుగా మాట్లాడుతున్నాడనమాట ఈ మాటలు. తన పట్ల దోషము హాని చేసిన వారి మీద ప్రతీకారం తీసుకోవడం కష్టమేమీ కాదు. తనకు శక్తి ఉండి కూడా సహనం పట్టి తొందరపడి అవతల వారికి అపకారం జరగకుండా తను కాపాడుతూ వాడు మారతాడేమో అని అవకాశం ఇవ్వగలిగిన వాడు పుణ్యపురుషుడు. మనిషిని చంపడం గొప్ప కాదు, మనస్సు మార్చగలగాలి. ఓర్పు పట్టడం మహాత్ముల లక్షణం. ఒక గంధపు చెట్టు త్వరలో పాములు పడుకుంటాయి, పువ్వుల మీద భ్రమరాలు వాలుతాయి, పైన పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. అయినా ఆ చెట్టు అలాగే కదలకుండా ఉంటుంది. పర్వతాల మీద అరణ్యాలు, పెద్ద పులులు, ఏనుగులు, అంత పెద్దది అయిన పర్వతానికి బొర్ర చేసి నివసించే ఎలుకలు ఉంటాయి. అయినా కొండ ఓర్పు పడుతుంది. తెలియక ప్రవర్తిస్తున్న వాడి పట్ల తెలిసిన నేను ఓర్పు వదిలిపెట్టకూడదని తెలుసుకుని నిలబడ్డవాడు పుణ్యపురుషుడు. శక్తి ఉండి దోషం చేస్తున్నారని తెలిసి కూడా ఉపేక్షించి ఓర్పు పట్టాడు. ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు అంటున్నాడు. ఎవరు? ధర్మరాజు. అంటే అది చేతకానితనం కాదు, పుణ్యపురుషుడైన ధర్మరాజు యొక్క గొప్పతనం. దుర్యోధనుని చౌకబారుతనాన్ని తెలుసుకోపోతే నువ్వెలాగా? ఓర్పు అన్నది కనుక ఆయనకి శుభం విజయం కలుగుతూ ఉంటుంది. మీకు ఓర్పు లేని కారణం చేత శుభం కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? చాలా ఉండి పెట్టడం కాక తను పేదవాడైనా పెట్టడానికి నా దగ్గర ఏముంది అనుకోకుండా నా కోసం వచ్చారు, వాళ్ళకి నేనేం పెట్టగలను అని ఆర్తి పొంది పెద్ద మనసుతో తనకి ఉన్నదే పెట్టినవాడు పుణ్యపురుషుడు. చిరంజీవై నిలబడతాడు అతడు. పెట్టుగుణం మనిషిని కాపాడుతుంది. పెట్టి పుణ్యం సంపాదించుకోవడానికి భగవంతుడు లేనివాడిగా వచ్చి నన్ను ఉద్ధరిస్తున్నాడని తన దగ్గర ఉన్నది పెడతాడు. లేనివాడికి తీసుకుని వచ్చి ఏదైనా ఇస్తే ఇంకా ఏదైనా ఇస్తే బావుండును అనిపిస్తూ ఉంటుంది. ఎంత ఇచ్చినా చాలు అనిపించదు. పెట్టడంలో కూడా రెండే గొప్పవి, ఒకటి అన్నదానం, రెండు విద్యాదానం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. అన్నదానము చాలా గొప్పదండి అది. ఆకలితో ఉన్నవారిని కూర్చోబెట్టి కడుపు నిండా అన్నం పెడితే కనుపు కడుపు నిండిన తర్వాత త్రేనుపు వచ్చాక పెడతామని అన్న తినలేడు అతను. ఇంకా చాలు అంటాడు. కడుపు నిండా అన్నం పెట్టడం మించిన గొప్పతనం ఇంకొకటి లేదండి ప్రపంచంలో.
అందుకే అన్నదానాన్ని మించి ఆకలితో ఉన్నవాడికి పట్టెడన్నం పెడితే, కడుపు నిండా అన్ని పంచభక్ష పరమాన్నాలు వేసి పెట్టకపోయినా కాస్త అన్నం ఓ పచ్చడి మెతుకు వెయ్యండి, పచ్చడి వెయ్యండి, కాస్త పచ్చడి మెతుకులు తినేస్తానంటూ ఉంటారు పాపం వచ్చిన బిచ్చగాళ్ళు. వాళ్ళకి ఇంట్లో లేకపోతే మన దగ్గర వండిన అన్నం లేదనుకోండి, ఓ పది రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చి పంపించేయచ్చు. అంతేగాని విసుగు చెందేసి ఏ పో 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 అంటూ అరిచేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంక ఎలాగ మాట్లాడతారంటే పని పాట లేదేంటి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేయడమే అంటూ ఉంటారు. నువ్వు పెట్టకపోతే మానేసి, అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం మాత్రం చేయకూడదు. అది భగవంతుడి రూపంలో వచ్చినటువంటి భిక్షగాడు అయి ఉండొచ్చు. నువ్వు వెళ్ళిపోమనంటే ఆయన శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోతే మనం అడుక్కు తినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి అలాగే గుళ్ళల్లో చూడండి, చాలామంది ఆ గుడిని ప్రతిష్ఠించిన, అందులో విగ్రహాన్ని ప్రతిష్ఠించిన రోజు, లేకపోతే ఏ పండగలను, ఇప్పుడు అమ్మవారి గుడి ఉంది, దుర్గాదేవి గుడి ఉందనుకోండి, దేవీ నవరాత్రులు అన్నీ చేశాక ఆ మర్నాడు ఎప్పుడో అందరికీ కూడా అన్నప్రసాదం కింద ఇస్తూ ఉంటారు. అయితే దానిలో బోర్డులో తర్వాత ఈ ఫ్లెక్సీల్లో ఏం రాస్తూ ఉంటారో తెలుసా అండి? ఫలానా రోజు నుంచి ఫలానా రోజు వరకు దేవీ నవరాత్రులు, అమ్మవారికి ఫలానా పూజ ఫలానా రోజున అంటూ అన్నీ రాసేసి ఆఖరణ ఒక ఆ గురువారం నాడు అందరికీ అన్నదానం చేయబడును అని రాస్తారు. అది తప్పు. ఎందుకంటే అది అక్కడ అన్నదానం అవ్వదు. మన ఇంటికి ఒక భిక్షగాడి రూపంలో వచ్చిన వాడికి అన్నదానం చేయడం, లేదా ఏ గోద నదీ ఒడ్డులను గుళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి అన్నం దానం చేయడం అది వేరు. ఇది అన్నప్రసాదం, అన్న సంతర్పణ అనే రాయాలి. ఇది ఒక్కటి మనం గమనించుకోవాలి. కాబట్టి అన్నదానాన్ని మించిన దానం ఇంకొకటి లేదు. రెండవది విద్యాదానం. ఒక వ్యక్తికి విద్య చెప్పించి ప్రయోజకుడిగా తయారు చేస్తే ఆ విద్య నేర్చుకున్న ఆ వ్యక్తి తన జీవితాంతం ఉంచుకుంటాడు. దాని వలన తెలిసి ఉన్నవాడు కాబట్టి తను ఇంకొక ఇద్దరిని చదివిస్తాడు. ఒకరికి అన్నం పెట్టడం కాక కొన్ని జీవితాలకు అన్నం పెట్టడం సరస్వతి కటాక్షం వలన వస్తుంది. కాబట్టి ధర్మరాజు ఓర్పు పట్టి చూస్తున్నాడు. ఆయన పేదవాడైనా ఇతరులకు ఉపకారం చేస్తూ ఉంటాడు. తాను అరణ్యవాసంలో ఉంటూ ఎందరికో అన్నం పెట్టాడు తప్ప నా దగ్గర ఏముంది అని ఎప్పుడూ అనలేదు. మహానుభావుడు అజ్ఞాతవాసంలో ఉండి కూడా ఉపకారాలను చేశాడు. నీ బిడ్డలు దుర్మార్గులు, వాళ్ళు కష్టంలో ఉండగా ఘోషయాత్రకు వెళ్ళారు. దేశకాలంలో సంబంధం లేకుండా ఒక మనిషి తనంత తానుగా అలర్చు అలవర్చుకోవాల్సిన గుణాలను చెప్పిన పదం పరమ అద్భుతమైన ఈ చిన్న పద్యం ఆదర్శప్రాయం అయి జీవితకాలం గుర్తుపెట్టుకోవాల్సింది అనేటటువంటి విషయాన్ని విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్పుతూ కూడా మనకు చెబుతున్నాడు. పరమాద్భుతమైనటువంటి విషయాలను చెబుతున్నాడు. ఉత్తమ గుణాల చేత ధర్మరాజుకి, నీచ గుణాల చేత దుర్యోధనుడికి అన్వయం చేస్తున్నాడు.
కాబట్టి ఆయన పద్య రూపంలో మనకి రాసినటువంటి ఒక ఆ పద్యాన్ని ఒక్కసారి చదువుకుందాం. చెల్లియుండుయు సైరణ సేయునతడు పేదవాడియును అర్ధికి ప్రియముతోడ తనకు గల భంగినిచ్చు అతండు పుణ్యపురుషులని చెప్పి ఆర్యులు కురవరేణ్య అన్నాడు అతను. కాబట్టి ఉన్న దాంట్లోనే దానం చేశాడు, నా దగ్గర ఏం లేదు అనలేదు. అలాగే ఎంతోమంది చేత మంచివాడు అనిపించుకున్నాడు. ఉత్తమ గుణాల చేత ధర్మరాజుకి, నీచ గుణాల చేత దుర్యోధుడికి పేరు వచ్చిందనమాట. కాబట్టి మనకి ఎటువంటి పేరు రావాలన్నది మనమే ఆలోచించుకోవాలి. ఆయన అలా చెబుతూ విదురుడు అనేక మంచి విషయాలను ఇంకా చెబుతూ అన్నాడు, డబ్బు సంపాదించడం, ఖర్చు పెట్టడం రెండూ జీవితంలో అంతర్భాగాలు అయినప్పటికీ ఎలా సంపాదించారు, దేనికి ఖర్చు పెట్టారు అన్నదానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఇది మన జీవితాల్లో ఈ రోజుల్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం. వాడెవడో డబ్బు సంపాదించేశాడని వాడు బయట చేయి బల్ల కింద చేయి పెడతాడండి, వాడు లంచాలు తీసుకుంటాడు అని చెప్పేయడం కాదు. వాడికి న్యాయంగా వచ్చిందో, ధర్మంగా వచ్చిందో, అధర్మంగా వచ్చిందో మనకు అనవసరం. మనం ఎలా సంపాదిస్తున్నాం అన్నది తెలుసుకోవాలి. అలాగే ఖర్చు పెట్టేటప్పుడు ఈ రోజుల్లో చెప్పాలంటే ఇప్పుడు IT కంపెనీల్లో కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలు భార్యాభర్త ఇద్దరూ చేస్తున్నారు. నెల తిరిగేసరికి రెండేసి లక్షలు మూడేసి లక్షలు వచ్చేస్తున్నాయి. సంపాదించడం సంపాదిస్తున్నారు, ఎలా ఖర్చు పెట్టుకోవాలి అన్నది ఎవ్వరికీ తెలియట్లేదు. ఏ రకంగా ఖర్చు పెట్టాము అన్నది తెలియట్లేదు. వెళ్ళిపోతున్నారు, మాల్స్కి వెళ్ళిపోతారు, బట్టలు కొనేస్తారు. ఒక్కొక్క ఇళ్లలోనండి చెప్పులు భార్యాభర్త ఇద్దరే ఉంటారు. చెప్పులు ఎన్ని ఉంటాయో తెలుసా అండి? ముప్పై నలభై జతలు ఉంటాయి. ఎందుకండి అంటే ఇది బాగుందని కొనేసానండి, ఇది ఈ శారీకి మ్యాచింగ్ అవుతుందని అకేషనల్గా వేసుకోవడానికి, ఇది ఫంక్షన్కి వేసుకోవడానికి, ఇది బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అంటారు. అన్ని రకాల చెప్పులు ఎందుకండి? బట్టలు ఉంటాయండి, బీరువా తీసారనుకోండి కిందకి పడిపోయిన బట్టలు ఏ ఉన్నాయో కూడా వాళ్ళకి తెలియనటువంటి, అయ్యో ఇది ఎప్పుడు కొనుక్కున్నా నేను, ఇది ఒకటి ఉందా నాకు అనేటటువంటి సందర్భాలు. అటువంటి సందర్భాలలో వాళ్ళకి ఖర్చు పెట్టుకోవడం ఎలా అయిపోతుందండి? ఏదో రెస్టారెంట్కి వెళ్ళిపోతారు శని ఆదివారాలు వస్తే, తినేస్తారు, రెండు వేలైంది మూడు వేలైంది బిల్లు, తిన్నది తింటారు, పడేసేది పడేస్తారు, వచ్చేస్తారు, పడుకుంటారు. అంతే తప్పితే సంపాదించింది చాలా కష్టపడి సంపాదించాం, ఏ రకంగా దాన్ని ఖర్చు పెట్టాం అనేది ఆలోచించుకునే పరిస్థితుల్లో ఈ రోజుల్లో పిల్లలు లేరు. ఆ విషయాన్ని విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ డబ్బు ఎలా సంపాదించాం, దేనికి ఖర్చు పెడుతున్నాం అన్నదానికి ప్రాధాన్యత ఎలా ఇవ్వాలి అనే విషయాన్ని చెప్తున్నాడు. అది ఏమిటి మనందరం తెలుసుకుని దానిని అలా ప్రవర్తించగలిగేటటువంటి ఓర్పుని మనకి భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ రేపు ఆ విషయాలను మనం చర్చించుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.